మీరు చూస్తున్నారు ఇక్కడ ఈ సోలార్ సిస్టమ్ కనపడుతుంది ఇక్కడ. సాడి పోనతట
కానీ సోలార్ నాటే
దీనికే ఇది నాటే సోలార్ సిస్టమ్ ఇన్వలాగా అది రూమ్ నగా ఫిట్ కిసిమంత
సోలార్ పెట్టుకీసి సార్.
బతల అది కామ్ కీసారు మంత కింకే కామ్ కీసారు సలే
సెలే సార్, కామ్ కీసరే సెలే సార్.
ఉద్దమే వాయో
మొత్తం చీకటి,
సికటి.
చీకటి మొత్తం కాండీరు బాండి చీకటి.
మొత్తం చీకటి మంత. మన్వల్ బిన్వల్ చీకటి కానీ.
నేను మంగం విషంరావు. ప్రపంచంలో ఈ భారతదేశంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత ప్రభుత్వం కానీ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కోతలు లేనటువంటి, అంటే కరెంటు లేని గ్రామాలు ఎక్కడా లేవు అని పెద్ద ప్రగల్భాలు చెప్తున్నటువంటి ప్రభుత్వాలు ప్రస్తుతము ఈ ధర్మాజీపేట గ్రామంలో కరెంటు లేదంటే ఎవరు నమ్మలేనటువంటి పరిస్థితి, ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ప్రస్తుత కాలంలో గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత కరెంటు కూడా ఒక గ్రామానికి కరెంటు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నదంటే ప్రభుత్వాలు, పాలకులు ఏం చేస్తున్నారనే దాని గురించి మనము ఈ గ్రామమే, ధర్మాజీపేట గ్రామమే నిదర్శనమని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలు, గ్రామ పటేల్ కానీ మహిళలు కానీ వాళ్ళు వారి యొక్క ఆవేదన, వారి యొక్క పరిస్థితి, వారి యొక్క బాధను ఒక్కొక్కరు చెప్తున్నారు. ఇది వెంటనే వారు ఈ సమస్యను పరిష్కరించాలంటూ కూడా చెప్తున్నారు.
ఇప్పుడు సార్ మేము అల్లంపల్లి నుంచి మాకు కరెంట్ శాంక్షన్ ఉంది.
మన బిర్సేపేట నుండి అంటే పెద్ద జంగల్ వస్తుంది, కొన్ని చెట్లు వందల చెట్లు పోతున్నాయని. కానీ ఏమని అంటే సార్, ఇక అల్లంపల్లి నుంచి చెట్లు ఒక చెట్టు కూడా పోదు అని కరెంట్ ఇక్కడ నుంచి తీసుకున్నారు సార్. కరెంట్ ఇక్కడ నుంచి తీసుకుంటే ముప్పై పోల్స్ వేసేసినాం. ముప్పై పోల్స్ వేసేస్తే ఆపేసిండ్రు కరెంట్ని. ఎందుకంటే మీకు టైగర్ జోన్ అని. ఇప్పుడు అల్లంపల్లిలో ఉంది కరెంటు, అల్లంపల్లిలో జంగలే కదా, అదే టైగర్ జోన్లో ఎందుకు ఇవ్వాలా? ఇప్పుడు అల్లంపల్లి, బిర్సేపేట కానీ మన కవ్వల కానీ అన్ని ఊర్లని ఇప్పుడు కరెంట్ లేక కరెంట్ ఉంది కదా. ధర్మేశ్పేట ముప్పై సంవత్సరాలు ఇది కూడా పాత ఊరే కదా, ఇవ్వాల కదా, దీనికి ఇవ్వడం లేరు సార్ వీళ్ళు.
ఎట్లా మరి మీ పిల్లలు బడికి పోతుండ్రా?
సార్ బడికి పోతుండ్రు, బడికి పోతుండ్రు కానీ చిన్న బడి కాదు, ఇక్కడ బడికి పోతుండ్రు, సగం అల్లంపల్లి కూడా చదువుతుండ్రు సార్.
రాత్రి రాత్రి ఎట్లా చదువుతుంది కరెంట్ లేకుండా?
రాత్రి ఏం లేదు సార్, దీపంతో ఇక్కడ ఉంటున్నాం సార్. ఎందుకంటే పిఓ గారికి కూడా చెప్పిన దీపంతో ఉన్నాం మేడం, ఇప్పుడు చీకట్లో ఉన్నాం, మాకు సోలార్ కరెంట్ ఇవ్వండి, లేకుంటే సోలార్ అంటే ఇప్పటికైతే సోలార్ ఇచ్చేద్దాము, కరెంట్ అంటే లేట్ అవుతుంది. నేను డిఎఫ్ గారికి లెటర్ పంపేస్తా, డిఎఫ్ గారు ఏమంటారు అన్నతోటి మాట్లాడి చెప్తాను, కానీ ఇప్పటికి అందలేరు.
అందులో ఎన్ని రోజులు అయింది?
ఇప్పుడు నేను పోయి సార్ నెల రోజులు అవుతుంది సార్.
నెల రోజులు అవుతుంది. ఇంకా దాని గురించి ఏమి అసలు స్పందన లేదు.
ఏం లేదు సార్.
ఓకే, ఇది మన అంటే ఇక్కడ చెప్తున్నటువంటి కొలాం గిరిజనులు అంధకారంలో ఉన్నారు. మరి వారికి వెంటనే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం, స్థానిక కలెక్టర్ కావచ్చు, ఊట్నూరు ఐటీడీఏ పిఓ కావచ్చు, బతల్ ప్రాబ్లం భారీ కరెంట్ వాసర్సల మీకు
ఇంకే బావ సార్, ఉట్నూరు మండల్, ఆదిలాబాద్ జిల్లా, బిర్షేపేట మండల్, గ్రామ పంచాయత్,
ఇక తిరిగి ఇందాక తిరిగి రైట్.
బిర్సేపేట గ్రామ పంచాయత్. మన ఈ బిర్సేపేట గ్రామ పంచాయతీలో ధర్మేజ్పేట ధర్మేజ్పేట నుండి నేను ఈ ధర్మేజ్పేట పటేల్ మాట్లాడుతున్నా. ఎందుకంటే మన ధర్మేజ్పేటలో
పత పొరలు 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 పాడింది మీ
మాణిక్రావు సార్, ధర్మేజ్పేట పటేల్ మాణిక్రావు, మడవి మాణిక్రావు.
పత పాడి. Okay okay.
మాకు ఎందుకంటే మా ఈ జంగల్లో ధర్మేజ్పేటలో కరెంట్ లేక మా పరిస్థితులు మంచిగా లేకున్నాము. ముప్పై కుటుంబాలు ఉన్నాయి ఈ ధర్మేజ్పేటలో. అయితే ఒక్క ఇంటికి కూడా కరెంట్ లేక ఈ సోలార్ ప్లేట్లు పనిచేయకుండా మాకు ఈ పరిస్థితి వస్తుంది. చీకట్లోనే ఉంటున్నాము. నెల రోజులు అవుతున్నాయి. ఇప్పుడు పోయో దగ్గర రెండు సార్లు కలిసిన, ఎందుకంటే మాకు మేడం మాకు సోలార్స్ ఇవ్వండి కరెంట్ వచ్చేదాకా, మాకు పాము ఈ ఇబ్బంది అవుతుంది, పాములు వస్తున్నాయి, ఏదైనా జంతువులు వస్తాయి, మేము ముందే చీకట్లు ఉంటున్నాము అని చెప్పాను. కానీ ఇప్పటికి దాకా మేడము చేస్తానన్నది ఇప్పటికి దాకా మాకు అందలేరు. కానీ కరెంట్ విషయం చూస్తే ఇక్కడ టైగర్ జోన్ ఉంది. ఇప్పుడు టైగర్ జోన్ అని చెప్తున్నారు. ఉట్నూరు నుంచి మన ఉట్నూరు చెక్ పోస్ట్ నుండి కవ్వల దాకా టైగర్ జోన్ ఉంది. అంతే కక్క నుంచి నిర్మల్ దాకా, నిర్మల్ నుంచి బోధ్ దాకా. అయితే అందరికీ కరెంట్ ఉంది కదా. మనది ఇది ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల ఊరు కదా, మనకి ఇక్కడ కిలోమీటర్ కూడా లేదు అల్లంపల్లి నుండి కరెంట్ తీసుకురావాలంటే.
ఇప్పుడు మనం ముప్పై కంబాలు వేసి పోల్స్ వేసేసినాం. ఇప్పుడు ఒక ఇరవై పోల్స్ వేస్తే మన కల్లంపల్లి నుంచి ధర్మాజీపేటకు రావచ్చు కదా అని, కానీ పర్మిషన్ ఇస్తలేరు ఫారెస్ట్ వాళ్ళు. ఎందుకంటే మేము టైగర్ జోన్లో ఉంది కాబట్టి మేము పర్మిషన్ ఇయ్యము. మా అక్కడ నుంచి పైనుంచి రావాలంటే పైనుంచి అంటే మాకు ఏ అధికారంకి ఇవ్వాలా, ఏ ఆఫీసర్కి ఇవ్వాలనేది మాకు తెలుస్తలేదు. అందుకొరకే మాకు ఇట్లా చీకట్లు ఉంటున్నాము. ఇప్పుడు డిఎఫ్ గారు మాకు సంతోషించి మాకు అది వాళ్ళు కూడా మా పిల్లలే కానీ కరెంట్ ఇస్తే మాకు చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా ఇప్పుడు వాళ్ళు ఎట్లా కరెంట్లో ఉన్నారో మేము కూడా అట్లా కరెంట్లో ఉందా ఉందామని మేము కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే
మీరు ఇక్కడ చూస్తున్నారు, ఈ ట్యాంక్ ద్వారానే వీళ్ళకి నీళ్ళ సౌకర్యం, కనీసం తాగడానికి నీళ్ళ సౌకర్యం అనేది ఈ ట్యాంక్ ద్వారానే వస్తుంది. అది కూడా ఎండ ఉంటేనే వాటర్ వస్తున్నాయి, లేకపోతే ఇట్లా నీడ ఉంటే వర్షాకాలంలో చలికాలంలో వాటర్ రావని వాళ్ళు చెప్తున్నారు. ఇది ఇది కూడా సోలార్ సిస్టమ్ ద్వారానే పనిచేస్తుంది. ఈ ట్యాంకీ మిషన్ భగీరథ అని చాలా ట్యాంకులు కట్టారు, ప్రతి గ్రామానికి మిషన్ భగీరథ ట్యాంకులు కట్టారు. కానీ ఇక్కడ మాత్రం మిషన్ భగీరథ సంబంధించినటువంటి ట్యాంక్ కూడా కట్టలేదు. ఈ నీరునే వాళ్ళు వాడుతున్నారు. అది కూడా చాలా కష్టం మీద నీళ్లు తాగడానికి అవకాశం ఉంది.
काम कियो इनके सोलार आबर आतके मब मंतके सार जायो सोलार। ఎండ వాతకే సార్ అంత అస్కే అంత ఉంది బారదోకే మంత మన సొంద అంత మన సిగటికి నరంబల్ మంత
నరక బాన్కి ఇంతిరు మంది సికటి తన్ మన అంతే
నరక సిగటి మంతం సిగటి ఇన్కే తోడి నిగిరి సియ్యూరు ఇతే మంత తే అద్దు మంత దాంత అదు నరకిరాయో సగవైంద సో దాంత సీటు కాండి నరమంతే బూడింగ బసమ కటుసలే బతాసిలే ఈతురు కాండి మింగ సీవా.
తోడనికి సీర్ పతేసలే. ఇంక మీకు మిషన్ భగీరథ పెర్సన్ ట్యాంక్ దోస్తారు చూడ నాకనాగా అద్దోహమకి మీ నాటి దోస్తులు సార్.
దోమకి దోసిలే అమంతంగా సుడుకు సోలార్కే అంటే గిరే వాసి లీకి సోలార్ సీంతర్ సీంతర్ బదాంకింటారు కరెంట్ అగ అదో కమ్ము వాడతేర బంద్ కీతేరు పారెస్ట్ అట సిగటి గట్ట మెడ మంత దాంత సిగటి గరీబ్ బతాంకిన का मन वाले సిగటి ముకటిందరే ఈ తుర్కాండ మొదలు పరేషాన్
పరేషాన్ పరేషాన్. మీరు చూస్తే కనీసం <clears throat> ఇంత అడవి ఉన్న తడక, ఇది డోర్ అయితే ఏదైతే ఉందో ఇది తడకనే ఉంది. కనీసం కట్టెలకు సంబంధించిన డోర్ లేదు. మీరు చూస్తున్నారు ఇక, అంటే ఫారెస్ట్ వాళ్ళు కనీసం మీరు కట్టెలకు సంబంధించినటువంటి డోర్ కూడా పెట్టద్దని వాళ్ళు చెప్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. మీరు నిజంగానే చూస్తున్నారు తడకల ఇట్లా పరిస్థితి ఉంది.
మీరు చూస్తున్నారు ఇక్కడ ఈ సోలార్ సిస్టమ్ కనపడుతుంది ఇక్కడ.
వీళ్ళు ఉన్న విషయం చెప్పారు, కరెంట్ నుంచి మొత్తం చెప్పారు, ఏం చెప్పారు, ఇట్లా ఉంటుంది. అయితే ఇప్పుడు కూడా అట్లనే ఉన్నాం.
ఇన్వర్టర్ తాక్సేసలే
డైరెక్ట్ ఇతక డైరెక్ట్ వాయో ఇన్కి ఇతక ఇంకా డైరెక్ట్ తాకితే ఇతక డైరెక్ట్ వాసన తెలియదు. ఇంకే డైరెక్ట్ ఇతక సొంత నాకే కరెంట్ నాటే కంపనక మొత్తం సెలే ఆన్ కిర ఈయన శ్రమ ఇంకే అర్థం ఇంత కర పేలాత ఇంత సోని సోసి శ్రమ అంతా
బగా ఓకే ఓకే ఓకే. పేలా ఇది బోర్ సీతర్ మీకు
నే అదే పిఓఎం దాయిసిద ఐటీడీఏ
ఐటీడీఏ ఐటీడీఏ తరచు సీతర్ హలే
ఓర్ పిఓ మన వల్ల వెరిసి సర్ ఫస్ట్ టాకా మా తతలు పోన పొరలు సొకటే మంత
బోరు బయోస్ మిశ్రాకి ఆదిత్యాలకి కర్ణ
ఆ ఆ కరోనా పిఓ మన వల్ల మందం మత్తికి సీతారు ఇది వీరికి బై బంది మా ఇద్దరు ఓరు తమిళనాడు సీతం తచ్చిగా సీతారు త్యాగే పాంచ్ సార్లు సొకటే ఇది మాకు కామ్ కీతా इनके काम की चले रोता सोलर गिर काम की चले
ఇంకా అల్లంపల్లి కరెంట్ బంతాయి ఇగి బారిసలతే
అలా పెళ్లి కరెంట్ మాకు సార్. ఇక బారిసలు ఎత్తికి సార్ మాకు ఫారెస్ట్ వాళ్ళు అర్ధ వాడుతాం. ఫారెస్ట్ వాళ్ళు భద్రతకి వాడినాకనే మాకు పర్మిషన్ పాదలే అప్ప కొరడాల పర్మిషన్ వాతికి మాకు సీంతాము బానితికి టైగర్ జోన్ ఏరియా మంతకి తే టైగర్ జోన్ ఏరియా మంతకి వాట సీఎం పర్మిషన్ వాతికి మనం వాట సీంతాము అది చెరితే సీఎం ఇద్దరు ఇంటారు
ఊరు బగటల్ పర్మిషన్ ఏతంటారు
బతరు సార్. అది మాకును ఆదివాసీకు నా దొడికి సార్.
వేరే ఇంకే వాతారు వేహంతారు వేరే వేరు వేస్తారు దూసరు వేస్తారు
ఓర్ చలే వేరే ఓడికి సార్ ఓర్ బీటాక్ సార్ ఓన్ ఓడికి మంత కరెంట్ గురించి ఓడికి మంత ఓర్గిర వెచ్చరి మంత సెంట్రల్ గవర్నమెంట్ మన వాతికనే మాకు ఇబ్బంది బాయో మామ మాకు నీకు మామట డైరెక్ట్ వాటర్ సిమ్మితికి మాకు మా పొరవ అంత మామట సస్పెండ్ అంత మించరే ఊరు వెచ్చరి మంతే.
కరెంట్ గురించి ఓకే ఓర్గిర్ మంచి అది అల్లంపల్లి టైగర్ జోన్ ఆయ
ఇన్కే సార్ మన ఉట్నూరు సబ్ పోస్టు నుండి కవ్వాల దాకా టైగర్ జోన్ సార్ మొత్తానికి. ఉట్నూరు మండల మన వెనుక నుంచి కవ్వాల దాకా టైగర్ జోన్, కవ్వాల నుంచి నిర్మల్ బోత్ ఇప్పుడు మొత్తం టైగర్ జోన్ ఉంది కదా సార్. టైగర్ జోన్ ఉంటే ఈ మొత్తం ఊర్లో కరెంట్ ఉంది కదా సార్. ఆలోచించే డిఎఫ్ గారు కూడా ఇవ్వాలా. ఎందుకు ఇవ్వాలంటే మేము కూడా డిఎఫ్ పిల్లలే కదా. ఇప్పుడు జంతువుల ప్రేమ సార్, మనుషుల ప్రేమ లేదు. మా మనుషులకు కూడా ప్రేమ ఉండాలా, జంతువులకు కూడా ప్రేమ ఉండాలి సార్. మేము కూడా అయితే మాకు కూడా ప్రేమనే కదా జంతువు ఉంటే. ఏదైనా జంతువు ఉండని ఏదైనా ఉన్నా మనకు ప్రేమనే వస్తుంది సార్. కానీ ఎందుకంటే డిఎఫ్ గారికి కూడా కొంచెం కొద్దిగా ధర్మస్పేటలో పిల్లలు ఇంతమంది ఉన్నారు, పాములు వస్తాయి, ఏదైనా తేలు కొట్టుకుంటుంది, పాములు కొట్టుకుంటుంది, ఎట్లా పడేసేస్తారు అనేది ఉండాలి సార్. మేము బాగా తిరిగిన పిఓ గారి దగ్గర.
ఇది మొత్తం తాన సెట్టింగ్ ఇత్తా స్థానిక ధర్మాజీపేట్ మడవి
మాణిక్రావు
మాణిక్రావు పటేల్ చెప్తున్న విధంగా ఇక్కడ దగ్గరలోనే ఇక్కడ అల్లంపల్లి గ్రామం ఉంది, ఇటు ఉట్నూరు బిర్సాయిపేట కూడా దగ్గరలో ఉంది. కానీ కనీసం ఇక్కడ కరెంటు లేని పరిస్థితి ఇక్కడ వారు చెప్తున్నారు. నేను కూడా చూడడం జరిగింది. ఇక్కడ మొత్తం సోలార్ సిస్టమ్ ఉంది, ఆ సోలార్ సిస్టమ్ కూడా పనిచేయట్లేదు. కావున ఏదో టైగర్ జోన్ పేరు చెప్పి అడవు అంటే జంతువులకు ఉన్నటువంటి విలువను మానవులకు ఇస్తలేరు. ఇక్కడ మనుషులుగా ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాలు అడవినే నమ్ముకొని ఇక్కడ నీరు, భూమి, అడవి, చెట్టును వారు చాలా అమితంగా ప్రేమిస్తారు. అలాంటి చెట్టు జంతువులను ప్రేమించే ఈ ఆదివాసులకు మాత్రం కనీసం కరెంటు లేకుండా ఇక్కడ వీళ్ళు జీవిస్తున్నారు అంధకారంలో. ప్రస్తుతం ఇక్కడ వర్షాకాలం వస్తుంది కనుక ఇప్పుడు వర్షాకాలంలో చీకటి పడితే తేళ్ళు, పాములు, విష జంతువులు వచ్చి ఇంట్లో చేరుకోవడం కానీ బయటికి వెళ్తే చాలా సమస్యలు ఏర్పడతాయి. కనుక దీన్ని వెంటనే ప్రస్తుతం ఇక్కడ ఉట్నూరు ఐటీడీఏ పిఓ కానీ, మీకు ఎవరు ఆదిలాబాద్ కలెక్టరా, ఆదిలాబాద్ కలెక్టర్ కానీ, ఇక్కడ గవర్నమెంట్ కూడా, స్థానిక గవర్నమెంట్ కూడా దీన్ని చొరవ తీసుకొని వెంటనే ఇక్కడ ఆల్రెడీ కంబలు వేస్తున్నాయి మధ్యలో.
ఆదిలాబాద్
ఇక్కడ అల్లంపల్లిని వచ్చేటప్పుడు మధ్యలోనే రోడ్డు పక్కనే కంబాలు కూడా వేసి ఉన్నారు. ఆ కంబాలకు కరెంటు కూడా తొందరనే వేస్తే బాగుంటుందని వాళ్ళు చెప్తున్నారు. దీన్ని ప్రస్తుత పిఓ కానీ కలెక్టర్ కానీ వెంటనే చొరవ తీసుకొని వెంటనే కరెంటు మంజూరు చేయాలి. గిరిజనులు ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాలు స్వతంత్రం వచ్చి కనీసం ఇప్పుడు కరెంట్ లేని పరిస్థితి అంటే మనం అసలు ఊహించవచ్చు. ఈ రోజుల్లో బడి బడికి వెళ్ళాలి, చదువుకోవాలి అని పెద్దలు చెప్తున్నటువంటి పెద్ద మాటలు చెప్తున్నటువంటి ప్రభుత్వాలు ప్రస్తుతము గిరిజనులను పట్టించుకోవట్లేదంటే ఇక్కడ ఉన్నటువంటి వనరులను తీసుకెళ్తారు కానీ ఇక్కడ ఉన్నటువంటి నీరును, అడవిని, చెట్లను, భూమిని తీసుకెళ్తారు కానీ అక్కడి నుంచి వచ్చేటటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని అంటే నిధులను మాత్రం కేటాయించడం లేదు. చిన్న చూపు చూస్తున్నారు గిరిజనులు అంటేనే చిన్న చూ చూపు చూస్తున్నారు. కాబట్టి తొందరనే ఈ కరెంటు శాంక్షన్ చేయాలని కోరుతున్నారు గ్రామవాసులు. ఉండే అంతే.
కొత్త పాయింట్ అయితే ఇప్పుడు బాగా రిస్క్ వస్తుంది. దాని చిన్న సెట్ ఉన్న రిస్క్ ఉన్నది, పెద్ద సెట్ ఉన్న రిస్క్ ఉన్నది. దానికి బాగా రిస్క్ ఉంటుంది అని నాకు కూడా చెప్పింది.
ఇప్పుడు అదే సెటిలైట్ అయింది. ఇప్పుడు ఏం జరిగినా తెలిసిపోతుంది అందులో.
అట్లున్నది. అందుకొరకు నేను మాట్లాడేది నేను వేరే ఇంకే పడకండి సార్,
ఇంకేవాడు
ఇంకే మావా వా నడుచుకుంటాం సార్.
తీసేసలే సార్.
అక్క బండంగారు ఇది ఇది అన్నారు అది గిర ఇన్వర్టర్ గిర సొడిత డగ్గురు వాళ్ళే.
ఆవుగిరే ఓర్తా అది ఇన్వర్టర్ గిరే సొడితా అసలు మొత్తం చీకటి సార్.
ఓకే ఓకే. ನನ್ನ మంగం విషంరావు నేండుగే ధర్మాజీపేట బద్ మండల్ ఇది ఉట్నూరు మండల్ ధర్మాజీపేట కొలంగూడతకు వాయవలాత. నేండుగే కరెంటు ఇది అల్లంపెరిత్ కరం మనంత ఉట్నూర్తలు ఇన్కే పిర్గాలం వాసర్ మంత, ఆల్రెడీ పిర్ స్టార్ట్ ఆత కాబట్టి ఇన్కే మెయిన్ మాకు రోను వేడ్చి పహలే రోను డివాయి సల్తే ఇది కాలం నాతే డివా నిరుసురు తోడి నీగిర్ మనో గారణిక్ మనో బతంగిసలే తే కంపల్సరీ దీనికి కేడ నాటే మంత కాబట్టి మాకు వెలుతురు ఇతకే వెలుగిన వాళ్ళు వేడిచిన వాళ్ళు కంపల్సరీ పహలే భారతికి నేను నరకపియలు బాహరి సొన్వాళ్ళు కామనంత కాబట్టి నేను అసలు ఇది నాటే కరెంట్ మంతాకి సెల్లే బత్తల పరిస్థితి ఇన్వాళ్ళు ఉంజొక కరికి కటు. బాయ్ జరదిరా మీ నాటే కరెంట్ మంత బాయ్?
చెల్లె.
కరెంట్ సెల్లై బారి ఇన్కే ఇతకే బత్తల్ ప్రాబ్లం మంత. ఆ పోల్ చూస్తున్నారు, ఆ పోలు వరకు వేశారు. ఆ లంబాడి చింతగూడ నుంచి ఇక్కడ వరకు అటు దాటితే ధర్మాజీపేట ఉంటుంది, దగ్గరనే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ వరకు పోల్స్ వేశారు, మీరు ఇటు చూడొచ్చు. ఇగో ఈ పోల్స్, ఇవి పోల్స్ అక్కడ నుంచి రావడం జరిగింది ట్రాన్స్ఫార్మర్ నుంచి. దగ్గరలోనే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది. ఈ హాఫ్ కిలోమీటర్ తర్వాత ధర్మాజీపేట వస్తుంది. ఇక్కడ వాళ్ళ భూములు ఉన్నాయి, ఈ సైడు దున్నుతారు, ట్రాక్టర్ కూడా నడుస్తున్నది. కాకపోతే వాళ్ళు వెంటనే ఈ పిఓ కానీ కలెక్టర్ కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఏఈడి తొందరగా వచ్చి ఈ వర్షాకాలం వస్తుంది కాబట్టి వెంటనే ఈ మరమ్మతులు అంటే ఆల్రెడీ పోల్స్ వేసి, ఆల్రెడీ పోల్స్ ఉన్నాయి, ఆ పోల్స్లను వేసి మాకు కరెంట్ సప్లై చేయాలని వాళ్ళు కోరుతున్నారు.
మాకు అక్కడి నుంచి సార్ చేన్లు ఉన్నాయి. వాళ్ళ ఇప్పుడు అల్లంపల్లి మన కడెం బార్డర్, అది ఇక్కడ నుంచి ఇటు ఉట్నూరు బార్డర్. అంటే అక్కడ నుంచి ఏం చెట్టు పడ కొట్టకుండా మనకు ధర్మజీపేటకు తీసుకురావచ్చు. మనకి అక్కడ ఏమీ లేవు, చెట్లు లేకుండా తీసుకురావచ్చు. చెట్లు కూడా లేవు అందులో. రోడ్ పొంట అల్లంపల్లి రోడ్డు పట్టుకొని తీసుకురావచ్చు.
మీరు ఈ పోల్స్ను చూస్తున్నారు. ఈ పోల్స్ అంటే నిలపకుండా అక్కడ ఈ చింతగూడ తాండా ఏదైతే ఉందో దానికి పక్కనే ఈ రోడ్డు పక్కనే ఈ పోల్స్ ఉన్నాయి. దీనిని వెంటనే పోల్సులు ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో కరెంట్ సంబంధించినటువంటి అధికారులు వెంటనే వీటిని పోల్స్ని నిలబెట్టి కరెంట్ సప్లై చేయాలని వాళ్ళు కోరుతున్నారు.
అయితే ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ మీరు చూస్తున్నారు. ఇది ధర్మాజీపేటకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మరు. ఇది అల్లంపల్లి నుంచి ఎన్ని కిలోమీటర్? అల్లంపల్లి నుంచి ఇటు ఇది
కిలోమీటర్
ఇది అల్లంపల్లి నుంచి కిలోమీటర్
కిలోమీటర్
కిలోమీటరు. ఇక్కడ నుంచి మీ ఊరికి ఎంత కిలో ఎన్ని కిలోమీటర్లు?
దేడా కిలోమీటర్
అంటే డేఢ్ కిలోమీటర్.
ఒక కిలోన్నర ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ ట్రాన్స్ఫార్మరు ఫిట్ చేసిండ్రు, కంబాలు పోల్స్ కూడా ఫిట్ చేసిండ్రు. మీరు
సగంకి పోల్స్ పోయినా మొత్తానికి.
మీరు చూడొచ్చు, అక్కడ ఆల్రెడీ ఆ లైన్ అక్కడ నుంచి పోల్స్ వెళ్ళినాయి. దాదాపు సగం వరకు అడవిలో, అంటే రోడ్డు పక్కనే ఆల్రెడీ పోల్స్ కూడా వేస్తున్నాయి. కాకపోతే ఒక హాఫ్ కిలోమీటర్ వాళ్ళ గ్రామానికి దగ్గరలోనే పోల్స్ అక్కడ బంద్ చేసిండ్రు. ఇక్కడ నుంచి వెళ్ళినాయి ఒక హాఫ్ అండ్ హాఫ్ కిలోమీటర్, అంటే వాళ్ళ గ్రామం నుంచి కింద రోడ్డు దిగితే కథం, అక్కడ వరకు మాత్రం పోల్స్ వేయలేదు, మధ్యలో ఆపేశారు. మీరు ట్రాన్స్ఫర్ చూడొచ్చు. కాకపోతే అన్నీ అన్నీ ఉన్నాయి, కాకపోతే కొంతవరకే ఉంది ఇక్కడ ఆల్రెడీ. ఆ పోల్స్ ఎన్ని పోల్స్ పడతాయి అక్కడ నుంచి?
ఈ ఒక ఇరవై పోల్స్ పడతాయి సార్.
ఇరవై పోల్స్ పడతాయి. ఆ పోల్స్ని నిలబెట్టి కరెంట్ సప్లై చేస్తే అయిపోతుంది. ఆల్రెడీ వర్క్ ఆల్రెడీ నడుస్తుంది, కానీ ఎక్కడో మాత్రం లోపం జరుగుతుంది కాబట్టి పెండింగ్ ఉన్నది. కాబట్టి వెంటనే వీళ్ళకి కరెంట్ ఇవ్వాలని వాళ్ళు గ్రామస్తులు, గ్రామ పటేల్ వీళ్ళందరూ కోరుతున్నారు.
ఇంతకుముందు మన బొజ్జు సార్ గారు మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మా సమస్యలు బొజ్జు సార్కు అన్నీ తెలిసి ఉంటుంది. బొజ్జు సార్ మాకు ధర్మేజ్పేట అంటే బొజ్జు సార్కు అన్ని విషయాలు తెలిసి ఉంటుంది. వాళ్ళు ఎట్లా ఘోరంగా ఉంటారు, ఎట్లా ఉంటారు అడవిలో, మరి ఎట్లా ఉంటున్నారు, ఎట్లా బతుకుతున్నారు అన్నది విషయం మొత్తం తెలిసింది బొజ్జు సార్కి ధర్మేజ్పేటలో. ఎందుకంటే జర సార్ వచ్చి మాకు కొద్దిగా కరెంటు ముందుకు తీసుకువెళ్తే కరెంటు ఇట్లా ఉన్నది, వాళ్ళ కరెంట్ లేదు, వాళ్ళ అది మాట్లాడితే మాకు చాలా సంతోషం ఉంటుంది. కొండ సురేఖ గారికి, ఎందుకంటే మేడం గారికి అడవి శాఖ మంత్రి గారు కాబట్టి నేను చెప్తున్నా, ఎందుకంటే మాకు ధన్యవాదాలు చెప్తున్నా మేడంకు. ఏమైనా తప్పు పోతే క్షమించాలి మేడం, ఎందుకంటే మాకు చీకట్లో ఉంటున్నాము, మాకు తొందరగా మాకు తొందరగా కరెంటు వచ్చి ధర్మేజ్పేటలో కరెంటు.
ఎందుకంటే సార్ మాకు ఇగో మీకు ఇక్కడ ఏం లేవు, రోడ్ అల్లంపల్లి రోడ్డు ఇక్కడ మీకు చూపిస్తాం. ఎందుకంటే ఇక్కడ మా ధర్మజిపేటలో ఇక్కడ మొత్తం చేన్లు ఉన్నాయి, ఇక్కడ చేన్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ చెట్లు లేకుండా మొత్తం షాపు షాపు ఉన్నది. ఇక్కడ ఇక్కడ నుంచి ఊరు కూడా చూడొచ్చు. ధర్మజిపేట గుట్ట మీద ఉంది పైన, అక్కడ చూడొచ్చు. ఎందుకంటే మాకు ఇలా చాలా ఇబ్బంది ఉంది, మాకు ఎట్లయినా కానీ కరెంటు ఇవ్వాలా. ఎందుకంటే సార్ మీకు మా గ్రామం ఇక్కడ నుంచి మా యొక్క ఊరే ఉంది, ఇక్కడ చేన్లు ఉన్నాయి, మా ఊరు దాకా చేన్లు ఉన్నాయి, మీరు చూడొచ్చు దీనికి.
వారు అక్కడ అంటే కంబలు పోల్స్ దారి మధ్యలో వేసి ఉన్నాయి అని చూపించడానికి మమ్మల్ని తీసుకెళ్తున్నారు గ్రామ పటేలు. ఆ పోల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయనేది మీరు చూడొచ్చు. ఆ పోల్ చూస్తున్నారు, ఆ పోలు వరకు వేశారు. ఆ లంబాడి చింతగూడ నుంచి ఇక్కడ వరకు అటు దాటితే ధర్మాజీపేట ఉంటుంది, దగ్గరనే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ వరకు పోల్స్ వేశారు, మీరు ఇటు చూడొచ్చు. ఇగో ఈ పోల్స్, ఇవి పోల్స్ అక్కడ నుంచి రావడం జరిగింది ట్రాన్స్ఫార్మర్ నుంచి. దగ్గరలోనే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది. ఈ హాఫ్ కిలోమీటర్ తర్వాత ధర్మాజీపేట వస్తుంది. ఇక్కడ వాళ్ళ భూములు ఉన్నాయి, ఈ సైడు దున్నుతారు, ట్రాక్టర్ కూడా నడుస్తున్నది. కాకపోతే వాళ్ళు వెంటనే ఈ పిఓ కానీ కలెక్టర్ కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఏఈడి తొందరగా వచ్చి ఈ వర్షాకాలం వస్తుంది కాబట్టి వెంటనే ఈ మరమ్మతులు అంటే ఆల్రెడీ పోల్స్ వేసి, ఆల్రెడీ పోల్స్ ఉన్నాయి, ఆ పోల్స్లను వేసి మాకు కరెంట్ సప్లై చేయాలని వాళ్ళు కోరుతున్నారు.
మాకు అక్కడ నుంచి సార్ చేన్లు ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు అల్లంపల్లి మన కడెం బార్డర్, అది ఇక్కడ నుంచి ఇటు ఉట్నూరు బార్డర్. అంటే అక్కడ నుంచి ఏం చెట్టు పడ కొట్టకుండా మనకు ధర్మజిపేటకు తీసుకురావచ్చు. మనకి అక్కడ ఏమీ లేవు, చెట్లు లేకుండా తీసుకురావచ్చు. చెట్లు కూడా లేవు అందులో. రోడ్డు పొంట అల్లంపల్లి రోడ్డు పట్టుకొని తీసుకురావచ్చు.
మీరు ఈ పోల్స్ను చూస్తున్నారు. ఈ పోల్స్ అంటే నిలపకుండా అక్కడ ఈ చింతగూడ తాండా ఏదైతే ఉందో దానికి పక్కనే ఈ రోడ్డు పక్కనే ఈ పోల్స్ ఉన్నాయి. దీనిని వెంటనే పోల్సులు ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో కరెంట్ సంబంధించినటువంటి అధికారులు వెంటనే వీటిని పోల్స్ని నిలబెట్టి కరెంట్ సప్లై చేయాలని వాళ్ళు కోరుతున్నారు.
సార్. ఎందుకంటే ఇప్పుడు మేము అక్కడ నుంచి అప్పటి నుంచి చూసుకుంటూ వచ్చినాం. ఎందుకంటే మాకు కరెంట్ లేని ఊరు అని ఉన్నది ధర్మేజ్పేట ఓన్లీ. ఎందుకంటే ఈ కంబలు ఇక్కడ పోల్స్ ఉన్నాయి, ఇది అల్లంపల్లి రోడ్ వచ్చింది. రోడ్ దగ్గర ఇప్పుడు ఇక్కడ సేన్లు ఉన్నాయి, ఇక్కడ ఏమి లేవు. ఇప్పుడు రోడ్ పూట తీసుకొస్తామన్నా ఫారెస్ట్ వాళ్ళు ఆపుతుండ్రు. ఎందుకంటే ఇప్పుడు దగ్గర మాకు హాఫ్ కిలోమీటర్ ఉంది కడెం మండలం, అక్కడ నుంచి అటు, ఇక్కడ నుంచి ఇటు ఉట్నూరు మండలం, అక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ మనకు ఇరవై పోల్స్ చేస్తే అయిపోతుంది మాకు. ఇంతకుముందు మన బొజ్జు సార్ గారు, మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మా సమస్యలు బొజ్జు సార్కు అన్నీ తెలిసి ఉంటుంది. బొజ్జు సార్ మాకు ధర్మేజ్పేట అంటే బొజ్జు సార్కు అన్ని విషయాలు తెలిసి ఉంటుంది. వాళ్ళు ఎట్లా ఘోరంగా ఉంటారు, ఎట్లా ఉంటారు అడవిలో, మరి ఎట్లా ఉంటున్నారు, ఎట్లా బతుకుతున్నారు అన్నది విషయం మొత్తం తెలిసింది బొజ్జు సార్కి ధర్మేజ్పేటలో. ఎందుకంటే జర సార్ వచ్చి మాకు కొద్దిగా కరెంటు ముందుకు తీసుకువెళ్తే, కరెంటు ఇట్లా ఉన్నది, వాళ్ళ కరెంట్ లేదు, వాళ్ళ అది మాట్లాడితే మాకు చాలా సంతోషం ఉంటుంది. కొండ సురేఖ గారికి, ఎందుకంటే మేడం గారికి అడవి శాఖ మంత్రి గారు కాబట్టి నేను చెప్తున్నా. ఎందుకంటే మాకు ధన్యవాదాలు చెప్తున్నా మేడంకు. ఏమైనా తప్పు పోతే క్షమించాలి మేడం. ఎందుకంటే మాకు చీకట్లో ఉంటున్నాము, మాకు తొందరగా మాకు తొందరగా కరెంటు వచ్చి ధర్మేజ్పేటలో కరెంట్ సార్ మాకు ఎట్లా చేసినట్టే ధర్మేజ్పేటలో ఈ లైన్ కడెం మండలం నుంచి మన అల్లంపల్లి వరకు వచ్చింది. అల్లంపల్లి నుంచి ఇప్పుడు మాకు అల్లంపల్లి నుంచి చిత్తాగూడ తాండా ఉంది. చిత్తాగూడ తాండా నుండి ఈ కరెంట్ లైన్ గిట్లా మన ధర్మేజ్పేట పోవాలా. ధర్మేజ్పేట పోవాలంటే సగంకి సగం దారికి పోయి ఆపేసుకున్నారు. ఆపేసి ఆపేసిండ్రు. ఆపేస్తే అక్కడ సగం అక్కడ నుంచి ధర్మేజ్పేటకు పోవాలంటే ఒక ఇరవై పోల్స్ వేస్తే ధర్మేజ్పేటకు మొత్తం అందినట్టు సార్. ఇది
ఇప్పుడు అల్లంపల్లికి మీ గ్రామానికి ఎంత దూరం, ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
కిలోమీటర్ ఆధా కిలోమీటర్ ఉంటుంది సార్. ఇప్పుడు పోల్స్ వేసిన కాడికి నుంచి అక్కడ సగం కిలోమీటర్.
ఆధా కిలోమీటర్. Okay okay okay. ఇది ఆల్రెడీ
ఎందుకంటే సార్ మాకు ఇగో మీకు ఇక్కడ ఏం లేవు రోడ్, అల్లంపల్లి రోడ్డు ఇక్కడ మీకు చూపిస్తాం. ఎందుకంటే ఇక్కడ మా ధర్మేజ్పేటలో ఇక్కడ మొత్తం చేన్లు ఉన్నాయి, ఇక్కడ చేన్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ చెట్లు లేకుండా మొత్తం షాపు షాపు ఉన్నది. ఇక్కడ ఇక్కడ నుంచి ఊరు కూడా చూడొచ్చు. ధర్మేజ్పేట ఆ గుట్ట మీద ఉంది పైన, అక్కడ చూడొచ్చు. ఎందుకంటే మాకు ఇలా చాలా ఇబ్బంది ఉంది, మాకు ఎట్లా అయినా కానీ కరెంటు ఇవ్వాలా. ఎందుకంటే సార్ మీకు మా గ్రామం ఇక్కడ నుంచి మా యొక్క ఊరే ఉంది, ఇక్కడ చేన్లు ఉన్నాయి, మా ఊరు దాకా చేన్లు ఉన్నాయి, మీరు చూడొచ్చు దీనికి.
అంటే మన సీతక్క గారు కూడా ఉన్నారు. సీతక్క గారికి వచ్చి ధర్మాజీపేటలో ఓన్లీ కరెంట్ లేని ఊరు ఇక్కడనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు కరెంట్ లేని ఊరు లే ఎక్కడనే లేవని చెప్తుండ్రు. అయితే ఈ ఇప్పుడు ఈ అది ఉట్నూరు మండల్లో, ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పుడు ధర్మాజీపేట ఉంది. ధర్మాజీపేటలో ఇప్పుడు కరెంట్ లేని ఊరు ఉంది. ఈ కరెంట్ని మీరు తొందరగానే మన సీతక్క గారు, బొజ్జు సార్ గారు, మన కొండ సురేఖ అక్క గారికి ధన్యవాదాలు చెప్తున్నా. మాకు తొందరగా కరెంటు ఇవ్వాలా అని చెప్తున్నా, కోరుకుంటాను. అందరికీ నమస్తే.